హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 56. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఐశ్వర్య కాల్ కట్ చేసి ఐసీయూ వైపు ఫాస్ట్గా అడుగులు వేస్తున్న సంజయ్ని చూసి, బావా బావా 1 మినిట్ నీతో మాట్లాడాలి అని పిలిచింది సింధు. సింధు, నువ్వా? ఇక్కడేం చేస్తున్నావు? ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? నువ్వొక్కదానివే ఇంత రాత్రిపూట బయటికెందుకు వచ్చావు అన్నాడు సంజయ్. బావా, పెదనాన్న హెల్త్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం తెలిసింది. నీకు నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేశాను, కానీ నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదు. హాస్పిటల్ కాంపౌండ్ బయట ఏమైనా ఉన్నావేమోనని చూద్దామని వెతుక్కుంటూ వచ్చాను అంది సింధు. సింధు, నువ్వు ఇంకెప్పుడూ ఒక్కదానివే ఇలా హాస్పిటల్ దాటి బయటికి రావద్దు. ఈ హాస్పిటల్ చుట్టూ అనుమానాస్పదంగా చాలామంది తిరుగుతున్నారు. నేను ఆల్రెడీ ప్రతాప్తో చెప్పాను సెక్యూరిటీ పెంచమని. ఎంత సెక్యూరిటీ ఉన్నా మీ జాగ్రత్తలో మీరుంటే మంచిది. బయటికి వచ్చేటప్పుడు సెక్యూరిటీ లేకుండా అస్సలు రావద్దు అన్నాడు సంజయ్ చాలా సీరియస్గా. ఓకే బాబా, సెక్యూరిటీ లేకుండా నేను ఇంకొకసారి ఇలా నైట్ టైమ్స్ బయటికి రాను. ముందు నేను చెప్పే విషయం విను అంది సింధు. వింటాన్లే, కానీ చిన్ని దగ్గర ఎవరున్నారు? నువ్వు తనకి తోడుగా ఉండొచ్చు కదా అన్నాడు సంజయ్. బావా, ఇప్పటి వరకు నేను అక్క దగ్గరే ఉన్నాను. అయినా అక్కకి తోడుగా అక్కడ అలివేలు ఆంటీ, అజయ్ అంకుల్ ఉన్నారు. ఫస్ట్ నేను చెప్పేది విను అంది సింధు. ఏంటి సింధు, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు? ఏంటి విషయం అన్నాడు సంజయ్. బావా, పెదనాన్న రికవర్ అవ్వడానికి 70% ఛాన్స్ ఉంది. ఇందాకే మా సీనియర్ నాకు కాల్ చేసి చెప్పాడు. యూఎస్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఒకతను రికవర్ అయ్యాడట. కానీ పెదనాన్నకి ఇచ్చిన పాయిజన్ ఏమిటో తెలిస్తేనే ట్రీట్మెంట్ చేయగలరు అంది సింధు. అదేంటి సింధు, అతనెవరో రికవరీ అయ్యాడని చెప్తున్నావు కదా, మళ్ళీ పెదనాన్నకి ఇచ్చిన డ్రగ్ ఏంటో తెలుసుకోవాలి అంటావేంటి? సేమ్ ప్రాబ్లం కదా అన్నాడు సంజయ్. బాబా, ఆల్రెడీ మొన్న ఒకసారి నీతో చెప్పాను, నీకు గుర్తు లేదనుకుంటా. ఇలాంటి సో పాయిజన్స్ చెప్పలేనన్ని ఉంటాయి. వాటికి ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్రూవల్ రాలేదు. ఇల్లీగల్గా వాటిని ఎవరికీ తెలియకుండా తెప్పించి కొంతమంది మీద ఇలా స్లో పాయిజన్ అటాక్ చేశారు. ఆ మందు ఏమిటో తెలుసుకోవడం చాలా కష్టం.
అన్బిలీవబుల్ బావా, కానీ తెలుసుకుంటే మాత్రం పెదనాన్నని నార్మల్ చేయగలము. నేను మా సీనియర్ డాక్టర్స్తో మాట్లాడాను, వాళ్ళు ఇక్కడికి రావడానికి రెడీగా ఉన్నారు. ఆ డ్రగ్ ఏంటో తెలిస్తే చాలు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు కొంచెం ఎమోషనల్ అవుతూ చెప్పింది సింధు. సింధు బీ స్ట్రాంగ్, నిన్ను చూసి చాలా బ్రేవ్ అనుకున్నాను, ఇలా కన్నీళ్లు పెట్టకు నువ్వు. Very good information Sindhu, I will be try find out exactly what the drug is అన్నాడు సంజయ్. ఎలా బావా, ఎలా తెలుసుకుంటావు, నీకెవరు చెప్పారు అంది సింధు. అదంతా నేను చూసుకుంటాను సింధు, అసలు విషయం నాకు చెప్పావు కదా, 2 డేస్ టైం ఇవ్వు, I will be try అని ఇద్దరూ మాట్లాడుకుంటూ చిట్టి దగ్గరికి నడుచుకుంటూ వచ్చారు. చిట్టి చిట్టి అని సంజయ్ 2-3 సార్లు పిలిచినా పలకకుండా ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ని ట్రాన్స్పరెంట్ మిర్రర్లో నుంచి చూస్తోంది హారిక. చిట్టి ఇలా రా అంటూ తన భుజాల మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. ఎప్పుడూ నవ్వుతూ గలగలా మాట్లాడే చిట్టి నిశ్శబ్దంగా చూస్తుందే తప్ప ఏమీ మాట్లాడట్లేదు. చిట్టి పిలుస్తుంటే మాట్లాడవేంటి? ఆంటీ చిట్టి ఏమైనా తిందా అడిగాడు అలివేలు వైపు చూస్తూ సంజయ్. హా, నా బలవంతం మీద కొంచెం తింది బాబు అంది అలివేలు. Thank you aunty, నేను చిట్టి అలా బయటికి వెళ్ళి వస్తాము అంటూ చిట్టి చెయ్యి పట్టుకుని హాస్పిటల్ బయటికి నడుస్తున్నాడు సంజయ్. సంతోష్ సంతోష్, నేనెక్కడికి రాను, ప్లీజ్ లీవ్ మీ, నేను మా డాడీతోనే ఉంటాను అంటూ సంజయ్ చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది హారిక. చిట్టి ఓన్లీ 1 అవర్ నాతో రా ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్గా మాట్లాడుతూ అక్కడ ఉన్న సెక్యూరిటీకి సైగ చేశాడు సంజయ్. సంజయ్ సైగని అర్థం చేసుకుని కొన్ని బాక్సులు చేత్తో పట్టుకుని సంజయ్ని హారికాని ఫాలో అవుతున్నారు సెక్యూరిటీ గార్డ్స్. సంతోష్, అసలు ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, మాట్లాడవేంటి, ఎక్కడికి అడుగుతోంది హారిక. అరే వెయిట్ చేయవే, వెళ్తున్నాం కదా చూద్దువు గాని అని చిట్టి చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకువెళ్తున్నాడు సంజయ్. సంజయ్ రావడం చూసి సంజయ్ చెప్పినట్టే కార్ స్టార్ట్ చేసి రెడీగా పెట్టాడు డ్రైవర్. సరిగ్గా అరగంట జర్నీ తర్వాత ఒక పెద్ద మెడికల్ క్యాంపస్ దగ్గర కార్ ఆగింది. సంతోష్, ఏంటి ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అడిగింది చుట్టూ చూస్తూ. రా చెప్తాను అంటూ చిట్టి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళాడు సంజయ్. సంతోష్, ఈ రూమ్ మెడికల్ క్యాంపస్ ఎగ్జిక్యూటివ్స్ది, అలా మనం డైరెక్ట్గా వెళ్ళకూడదు, ఇది కరెక్ట్ కాదు అని చిట్టి అంటున్నా కూడా తనని ఆ రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ ఉన్న కొన్ని పేపర్స్ తీసి, చిట్టి ఈ పేపర్స్ మీద సైన్ చేయి అన్నాడు సంజయ్.
అసలు ఏంటి ఈ పేపర్స్ సంతోష్? రాత్రికి రాత్రి నన్ను ఎక్కడికి తీసుకువచ్చావు? అసలు ఈ మెడికల్ క్యాంప్ ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు అని అంటూనే ఆ పేపర్స్ అన్నీ క్లుప్తంగా చదివింది హారిక. వాట్? ఏంటి సంతోష్ ఇదంతా? ఎవరి కోసం చేస్తున్నావు? ఇంత పెద్ద మెడికల్ క్యాంపస్ని నడపడం నాకు చేత కాదు, లీవ్ మీ అంది హారిక ఆ పేపర్స్ అక్కడే పడేసి. వెళ్తున్న చిట్టి చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. సంతోష్, ఎందుకు నన్ను ఇలా ఫోర్స్ చేస్తున్నావు? ఇప్పటికే నేను చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాను. డాడీ ఏమో అలా పడి ఉన్నారు. బిజినెస్ అంతా నేనే చూసుకోవాలని మార్నింగ్ నా చేత ఫోర్స్ చేసి సైన్ చేయించావు. అది కూడా ఓకే అన్నాను. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ నా నెత్తి మీద పెడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. అరే ఎందుకంత కోపం? నేనేం చేసినా అది నీ మంచికే చిట్టి. ప్రశాంతంగా నేను చెప్పేది విను. ఏం చెప్తావు? ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోలేను, అది కూడా ఇలాంటి టైంలో. ప్లీజ్ వదిలే అంది చిట్టి. సరే చిట్టి, ఫస్ట్ నేను చెప్పేది విను. నీకు ఇష్టం లేకపోతే అలాగే వదిలే. సరిగ్గా ఒక వారం క్రితం మీ డాడ్ నాకు ఫోన్ చేశారు. నీ పుట్టినరోజుకి ఎప్పటిలా కాకుండా నువ్వు ఊహించని గిఫ్ట్ నీకు ఇద్దామని అనుకున్నారు. నువ్వు మీ డాడీకి 4 months back phone చేసి చెప్పావంట కదా, మీ ఫ్రెండ్ జరీనా ఫ్యామిలీ చాలా పూర్గా ఉందని, అట్లీస్ట్ ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నారని. నువ్వు మీ ఫ్రెండ్ గురించి చెప్పి చాలా ఎమోషనల్ అయ్యావంట కదా, హెల్ప్ చేయాలి డాడ్ వాళ్ళకి అని అడిగావని మీ డాడీ నాతో చెప్పారు. నిజమేనా అడిగాడు సంజయ్. అవును అడిగాను. దానికి దీనికి సంబంధం ఏంటి? అయినా మా డాడ్ నీతో ఎప్పుడు మాట్లాడారు? ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది చిట్టి. మాట్లాడారు, అదంతా తర్వాత చెప్తాను. చిట్టి, మీ డాడీ జరీనా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేశారు. వాళ్ళ డాడీ ఎలా చనిపోయారో తెలుసా చిట్టి నీకు? తలకు బలమైన గాయం తగలడం వల్ల ఓవర్ బ్లీడింగ్ అయ్యి బ్లడ్ సరైన టైంలో ట్రీట్మెంట్కి అవైలబుల్ లేక చనిపోయారు. ఇదంతా తెలుసుకున్న మీ డాడ్ అప్పటి నుంచి ఆలోచిస్తున్నారు. పైగా ఆ రోజు ఈవినింగ్ మీ ఫ్రెండ్కి మీ డాడ్ నుంచి హెల్ప్ అందిందని తెలిసిన నెక్స్ట్ మినిట్ నువ్వు మీ డాడీకి కాల్ చేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ మాట్లాడడం మీ డాడ్కి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఒకరికి హెల్ప్ చేయడంలో నీ హ్యాపీనెస్ ఉందని అర్థం చేసుకుని ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారు. దాదాపు ఈ సిటీలో ఇలాంటి మెడికల్ క్యాంపులు 2-3 దాకా కట్టించారు.
ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే సింపుల్గా ఒక అప్లికేషన్ క్లిక్ చేసి వాళ్ళు ఉన్న లొకేషన్ పంపిస్తే చాలు, నిమిషాల్లో వాళ్ళకి బ్లడ్ డొనేట్ అవుతుంది, మంచి ట్రీట్మెంట్ అందుతుంది. అంకుల్ ఈ నిర్ణయం తీసుకోవడం ఎంత మంచిదయ్యిందో తెలుసా? మనం ఒకరికి మంచి చేయాలని చూస్తే మనం చేసిన దానికన్నా మనకు రెట్టింపు మంచి జరుగుతుందని ఎవరో అంటే విన్నాను చిట్టి, కానీ అది నిజం. ఇంత పెద్ద మెడికల్ క్యాంపస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ డోనర్ ఎవరో తెలుసా? నువ్వే చిట్టి. డొనేట్ చేసింది ఎవరికో తెలుసా? నేనా? నేనెవరికి బ్లడ్ డొనేట్ చేయాలి? నా బ్లడ్ ఎవరికి సూట్ అవుతుంది? మా డాడ్కా అంది హారిక కన్ఫ్యూజ్గా ఫేస్ పెట్టి. అంకుల్ది కాదు చిట్టి, మీ తాతగారికి. అవును, పురుషోత్తం గారు. మార్నింగ్ ఆయన కోమాలో నుంచి బయటకు వచ్చారు అన్నాడు సంజయ్. వాట్? నాకేం అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నావు సంతోష్? మా తాతగారు స్పృహలోకి వచ్చారా? నిజమా? అన్బిలీవబుల్. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తాతగారిని నేను అలా బెడ్ పైనే చూశాను. నాకు తెలిసి ఆయనతో నేను ఒక్కసారి కూడా మాట్లాడలేదు. మా డాడ్ తాతగారి గురించి చెప్తూ ఉంటే వినడమే తప్ప నాకు మా తాతగారి గురించి ఏమీ తెలియదు. నువ్వు చెప్పేది నిజమా సంతోష్? అవును, నేను చెప్పేది నిజమే. మీ తాతగారు స్పృహలోకి వచ్చారు. రియల్లీ? డాడ్ ఇప్పుడు తాతగారి దగ్గర ఉన్నట్లయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. నేను ఒక్కసారి ఆయన్ని చూడొచ్చా అంది హారిక తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ చుట్టూ చూస్తూ. Why not, ఖచ్చితంగా చూడొచ్చు, మీ తాతగారికి బ్లడ్ డొనేట్ చేస్తూ అని అంటూ పురుషోత్తం గారు ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళాడు సంజయ్. ఎప్పుడు ఉలుకు పలుకు లేకుండా ఒక జీవశవంలాగా పడి ఉండే వాళ్ళ తాతని చూసింది తప్ప మొట్టమొదటిసారి స్పృహలో ఉన్న వాళ్ళ తాతగారిని చూడబోతున్నాను అన్న ఆనందం హారిక పెదవుల మీద చిన్న చిరునవ్వు. దాదాపు 76 సంవత్సరాలు ఉన్న పురుషోత్తం గారు ఇంచుమించు 20 సంవత్సరాలు కోమాలో నుంచి బయటికొచ్చారు. అప్పటికి ఇప్పటికీ మారిన టెక్నాలజీని అంతా వింతగా చూస్తున్నారు. బుడిబుడి అడుగులు వేసే హారిక పెళ్లి వయసు వచ్చి ఆయన ముందు నిలబడితే గుర్తుపట్టలేక తీక్షణంగా చూస్తున్నాడు. సంజయ్ పురుషోత్తం గారి దగ్గరికి వచ్చి, తాతగారు తనని గుర్తుపట్టారా? మీ మనవరాలు చిట్టి అని ఆయనకి వినిపించేలాగా కొంచెం గట్టిగా చెప్పాడు. చేతుల్లో సత్తువ లేదు, గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. చేతివేలు మాత్రం కుదుపుతూ చిట్టిని దగ్గరికి రమ్మని ఒక వేలితో ఇలా ఇలా సైగ చేశారు. ఇన్ని రోజులు కోమాలో ఉండి నరకయాతన అనుభవించి బయటికి వచ్చిన వాళ్ళ తాత వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఆయన కదులుతూ ఉంటే ఆ స్పందనకి చిట్టి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. చిన్నగా నడుచుకుంటూ ఆయన పక్కకు వెళ్ళి కూర్చుని ఆయన చేతిని తన చేతుల్లోకి తీసుకుంది.
చిట్టి చేతి స్పర్శకి పురుషోత్తం గారి కంట్లో నుంచి సన్నటి కన్నీటి దార. ఆయన నోట్లో నుంచి ఒక్కొక్క అక్షరం కూడబలుకుతూ చిట్టి అని అతి కష్టం మీద అన్నారు పురుషోత్తం గారు. అవును తాతగారు, నేనే చిట్టినే అంది హారిక తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. సరిగ్గా 12 o'clock అయ్యేసరికి చిట్టి తన బ్లడ్ వాళ్ళ తాతగారికి డొనేట్ చేస్తూ ఉంటే తన పక్కనే కూర్చుని ఒక రోజు ఇచ్చి చిట్టి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి హ్యాపీ బర్త్డే చిట్టి అని చెప్పాడు సంజయ్. హారిక కళ్ళల్లోకి చూస్తూ తనకి వస్తున్న కన్నీళ్లు తుడుస్తూ thank you, thank you so much Santosh. ఎప్పుడు హ్యాపీ బర్త్డే జరిగినా లగ్జరీగా పార్టీ ఇవ్వడం, ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ చేయడం, ఆల్ ఇండియా స్పెషల్ ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు చాలా స్పెషల్. నా బర్త్డేలో అవి ఏమీ లేకపోయినా మునుపెన్నడూ కలగని సంతోషంగా ఉంది. నా వల్ల ఒక నిండు ప్రాణం నిలబడుతోందంటే చాలా చాలా హ్యాపీగా ఉంది అంది Harika. Please Chitti, no more tears అంటూ కన్నీళ్లు తుడుస్తూ తన చేతిపై కిస్ చేశాడు సంజయ్. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగానే బ్లడ్ బ్యాంక్లో పనిచేసే ఒక వర్కర్ సంజయ్ని పిలుస్తూ ఉంటే అతను ఎందుకు పిలుస్తున్నాడు నిన్ను అడిగింది హారిక. చిట్టి, నీకు కలిగిన హ్యాపీనెస్ నాకు కూడా తెలియాలి కదా, సో నేను కూడా మరొకరికి బ్లడ్ డొనేట్ చేస్తున్నాను అని నవ్వుతూ తాను కూడా బ్లడ్ డొనేట్ చేశాడు సంజయ్. సంజయ్ బ్లడ్ డొనేట్ చేసి చిట్టి దగ్గరికి వచ్చి, చిట్టి వన్ మోర్ థింగ్ మర్చిపోకు, మీ తాతగారికి స్పృహ వచ్చిందని, ఆయన క్షేమంగా ఉన్నారని బయట ఎక్కడా ఎవ్వరితో చెప్పొద్దు, సరేనా? ఎందుకు సంతోష్? ప్లీజ్ చెప్పింది చేయి, ఎందుకు ఏమిటి అని క్వశ్చన్స్ వేయకు. ఇప్పుడు ఆయన బిజినెస్ అనుభవం తెలుసుకోవడం మనకి చాలా అవసరం. చాలా చిన్న స్థాయి నుంచి ఆయన ఇంత సంస్థానాన్ని స్టార్ట్ చేశారంటే అది మాటలు కాదు. ఇప్పుడు మళ్ళీ మీ కంపెనీ కష్టాల్లోకి వెళ్తూ ఉంటే దాన్ని స్థాపించిన ఈ పురుషోత్తం గారికి స్పృహ రావడం నిజంగా అన్ఎక్స్పెక్టెడ్ బై ఎనీవన్ అన్నాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నావు సంతోష్? ఇప్పుడు మనతో పాటు తాతగారు మన ఇంటికి రారా? అయోమయంగా చూస్తూ అడిగింది హారిక. ఆహా లేదు చిట్టి, అంకుల్ సిచ్యువేషన్ తెలిస్తే ఇప్పుడే కోమాలో నుంచి బయటికి వచ్చిన మీ తాతగారు మళ్ళీ చాలా సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోతారు. ఆయనకి ఎటువంటి స్ట్రెస్ ఇవ్వకూడదు, ప్రశాంతంగా ఉంచాలి. ఆయనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన ఇంకొక 1 వీక్ డాక్టర్స్ అబ్జర్వేషన్లో ఉంటేనే మంచిది. కావాలంటే నువ్వే వచ్చి చూస్తూ ఉండు, ఓకే అన్నాడు సంజయ్. ఇద్దరూ మాట్లాడుకుని తిరిగి పురుషోత్తం గారి దగ్గరికి వెళ్ళి, తాతగారు, మేము రేపు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వస్తాము, మీరు రెస్ట్ తీసుకోండి, టేక్ కేర్ అని సంజయ్ హారిక ఇద్దరు పురుషోత్తం గారికి చెప్తుంటే ఆయన కళ్ళల్లో ఏదో అడగాలి అన్న ఆత్రం. ఏంటి తాతగారు, ఏమైనా చెప్పాలా? అడిగాడు సంజయ్. జై జై జైదేవ్ ఏడి అని చాలా చాలా తడబడుతూ అన్నాడు పురుషోత్తం గారు. ఆయన ఇండియాలో లేరు, అదర్ కంట్రీస్లో వర్క్ ఉండి వెళ్ళారు. రాగానే మిమ్మల్ని కలవడానికి వస్తారు. ఓకే, మీరు ప్రశాంతంగా ఉండండి, ఏది ఆలోచించద్దు అని చెప్పి హారికాని తీసుకుని బయటికి నడిచాడు సంజయ్. తన చెయ్యి పట్టుకుని బయటికి నడుస్తున్న సంజయ్ వైపు అలాగే చూస్తోంది హారిక. ఏంటి చిట్టి అలా చూస్తున్నావు? ఏమీ లేదు, నువ్వు నాకెందుకనో బాగా నచ్చుతున్నావు. అదేంటి, ఇంతకు ముందే నచ్చాను కదా, అంతకంటే ఇప్పుడు ఇంకా నచ్చుతున్నావు. ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలో, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో నిన్ను చూసి నేర్చుకోవచ్చు సంతోష్. నా వల్ల అయితే కాదు. You are great. ఇందులో అంత గ్రేట్నెస్ ఏమీ లేదు చిట్టి. ప్రతి సిచ్యువేషన్కి భయపడకుండా ఏం చేయాలి అని ఆలోచిస్తాను అంతే అని హారిక భుజాల చుట్టూ చేతులు వేసి పార్కింగ్ ఏరియా వైపు నడుస్తున్నాడు. అవును సంతోష్, మన వెనకాలే వాళ్ళెవరు ఏవో బాక్సులు పట్టుకుని తిరుగుతున్నారు. ఇందాక హాస్పిటల్లో కూడా నువ్వు వాళ్ళని చూసి సైగ చేశావు. ఏంటి ఆ బాక్సులు? చిట్టి ఫేస్లో కన్ఫ్యూజన్ చూసి చిన్న నవ్వు నవ్వి, నువ్వు కనిపించవు కానీ అన్నీ అబ్జర్వ్ చేస్తావు చిట్టి. అవేమీ లేవులే, ఇందాకే కదా నువ్వు బ్లడ్ డొనేట్ చేశావు. తిరిగి ఓపిక రావాలంటే ఫ్రూట్స్ తినాలి కదా, ఆ బాక్సులో అవే ఉన్నాయి అన్నాడు సంజయ్. నిజమా? అవునే నిజం. నీ అంకమ్మ, నువ్వు నీ బిల్డప్పు. ఏదో AK-47 బాక్సులో పెట్టుకుని రమ్మన్నట్లు సైగలు, ఆ బాక్స్ కూడా అలాగే ఉంది అని నవ్వింది హారిక. అబ్బా చిట్టి, నువ్వు నవ్వితే ఎంత బాగున్నావో తెలుసా? నిన్నటి నుంచి నీ ఫేస్లో నవ్వు చూడడానికి ఎంత ట్రై చేశాను, ఇప్పుడు ఇక్కడే ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది అన్నాడు సంజయ్. నవ్వుతున్న హారిక వెంటనే నవ్వు ఆపేసి సీరియస్గా ఒక లుక్ ఇచ్చి వెళ్దామా అంది. షూ, వెంటనే గాలి తీసేస్తావు కదా, అన్రొమాంటిక్ ఫెలో. పద వెళ్దాం అన్నాడు సంజయ్ నిరాశగా. ఇద్దరూ కలిసి కారులో జర్నీ చేస్తూ సెక్యూరిటీ గార్డ్స్ తెచ్చిన బాక్సులో ఫ్రూట్స్ తింటున్నారు. చిట్టి, అసలు ఈ యాపిల్ ఎంత బాగుందో తెలుసా, ఒక్కసారి టేస్ట్ చేయి అంటూ తాను తింటున్న యాపిల్ హారికకి ఇచ్చాడు సంజయ్. కావాలనే తన ఎంగిలి పెట్టడానికి ట్రై చేస్తున్నాడని తెలిసి కూడా చిన్న నవ్వు నవ్వి ఆ యాపిల్ తీసుకుని తింటోంది హారిక.
ఏ చిట్టి, నువ్వు తిన్నావు కదా ఇందాక, ఆ యాపిల్ ఏది నాకివ్వు అంటూ చిట్టి తిన్న యాపిల్ తీసుకుని తాను తింటున్నాడు సంజయ్. హారికకి అర్థమవుతోంది సంజయ్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే. చిన్న నవ్వు నవ్వుకుంటూ సైలెంట్గా యాపిల్ తింటోంది. అసలు నేను ఈ యాపిల్ అయినా బాగుండేది, నీ లిప్స్ని టచ్ చేశాయి అని అంటూ హారిక వైపు చూసి కొరికి కొరికి తింటున్నాడు సంజయ్. అసలు నీకు సిగ్గులేదురా అంటూ తన చేతులతో కొడుతోంది హారిక. ఏయ్ ఎందుకే కొడతావు, ఒక ముద్దిస్తే ఏమైపోతుంది? అప్పుడు నేను ఇలా ఆశగా మాట్లాడను కదా, ట్రై టు అండర్స్టాండ్ అన్నాడు Sanjay. Shut up, control yourself, mind your words అని సీరియస్గా చెప్తూ డ్రైవర్ చూస్తున్నాడు అని కళ్ళతోనే సైగ చేసింది హారిక. సంజయ్ చిన్న నవ్వు నవ్వి హారిక దగ్గరగా వచ్చి మాట్లాడుతూ, చిట్టి, పబ్లిక్ రొమాన్స్లో రియాలిటీ ఉంటుంది, నీకు ఇష్టం ఉండదా అన్నాడు. సంతోష్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నాకు కోపం వస్తే కొడతాను, ఎప్పుడు పడితే అప్పుడేనా అంది హారిక కోపంగా సంజయ్ని చూస్తూ. హో గాడ్, ఇలా అయితే ఎలాగా? అసలు నువ్వేంటే నాకు అర్థం కావు. నీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వవా? నువ్వు ఎలాగో దగ్గరికి రావు, నేనొస్తుంటే రానివ్వవు, ఇంకెలాగా? హారికకి మాత్రమే వినిపించేలాగా అన్నాడు సంజయ్. నేనివ్వకపోయినా నువ్వు ఊరుకోవట్లేదు కదా, ఇంకా నోరు మూసుకో, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అంది హారిక సంజయ్కి కొంచెం దూరంగా జరిగి కూర్చుంటూ. ఇంకా ఎన్ని రోజులు దూరం పెడతావు? ఇట్లా నిన్ను చూస్తూ సైలెంట్గా బుద్ధుడిలాగా నేను కూర్చోలేను, నా వల్ల కావట్లేదు అంటూ హారిక దగ్గరికి జరిగి కూర్చున్నాడు సంజయ్. సంజయ్ వైపు హారిక సీరియస్గా చూస్తుంటే సంజయ్ అస్సలు భయపడకుండా, ఏంటే ఆ లుక్ ఏంటి అని కనురెప్పలు ఎగరేస్తూ సైగ చేస్తున్నాడు. సంజయ్ సైగలకు కోపంగా ఉందామన్నా ఉండలేకపోతోంది హారిక. చిన్న నవ్వు నవ్వి తనకి మరింత దగ్గరగా జరిగి సంజయ్ భుజాల మీద తలవాల్చి, ఏదో మ్యాజిక్ చేసేస్తావురా నువ్వు, కోపంగా ఉండలేను నీ దగ్గర. అది లవ్లో ఉండే మ్యాజిక్ చిట్టి. ఇద్దరూ ఒక్క క్షణం ఒకరిని ఒకరు అలా చూసుకుంటున్నారు. సంతోష్, తెల్లవారితే జయదేవ్ కంపెనీ బిజినెస్ రెస్పాన్సిబిలిటీ మొత్తం హ్యాండిల్ చేయాల్సిన బాధ్యత నాదే అవుతుంది. నాకు అస్సలు బిజినెస్ మీద ఎటువంటి ఐడియా లేదు, నాకు భయం వేస్తోంది, నా వల్ల కాదు అని చెప్పినా నువ్వేమో నువ్వు చేయగలవు చిట్టి, గివప్ ఇవ్వడం కరెక్ట్ కాదు అంటూ నా చేత సైన్ చేయించావు. ఏదో తెలియని భయంగా ఉంది.
ఏయ్ చూడు చిట్టి, నువ్వు పెద్దగా కంగారు పడవలసిందేమీ లేదు. నువ్వు కష్టమనుకుంటే ఎంత ఈజీ పనైనా నువ్వు చేయలేవు. అదే ఎంత కష్టమైన పనైనా నేనెందుకు చేయలేను, I do అని నువ్వు ముందుకు వెళ్తే పర్ఫెక్ట్గా చేస్తావు. ధైర్యంగా ఉండు. I trust you Chitti, you can do it. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ధైర్యంగా ఉండాలి. ఆడపిల్లలు ఇంకా ధైర్యంగా ఉండాలి. జయదేవ్ కంపెనీ సీఈఓగా జయదేవ్ డాటర్ హారిక అంటే ఏంటో అందరికీ తెలిసేలాగా చేద్దాం. నీకు తోడుగా ఎప్పుడూ నా సపోర్ట్ ఉంటుంది. ఓకే అన్నాడు సంజయ్. ఓకే అంది చిట్టి. అప్పటికే పదే పదే మోగుతున్న ఫోన్ చూస్తూ 1 మినిట్ చిట్టి అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ప్రతాప్ నుంచి 2 మిస్డ్ కాల్స్ ఉండడం చూసి వెంటనే ప్రతాప్కి కాల్ చేశాడు Sanjay. Sanju, the hospital has totally security అని చెప్పాడు Pratap. Oh okay done, I have to tell you one more thing అన్నాడు సంజయ్. ఏంట్రా, ఏం చెప్పాలి చెప్పు అన్నాడు ప్రతాప్. ప్రతాప్, నీకు ఒక లొకేషన్ పంపించాను చూడు, అక్కడ ఒక అతని డెడ్ బాడీ ఉంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వు. అతని గురించి మొత్తం A to Z నాకు తెలియాలి. ఓకే అన్నాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నావురా, డెడ్ బాడీ ఏంటి, ఎవరతను అడిగాడు ప్రతాప్. నీకు నేను అవన్నీ తర్వాత చెప్తాను, ముందు చెప్పింది చెయ్యి, టైం లేదు. కాల్ కట్ చేశాడు సంజయ్. హా, వీడు మారడు. వాడు చెప్పింది నేను వినడమే తప్ప నేను చెప్పేది వాడు వినడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు సంజు? డెడ్ బాడీ అంటున్నాడు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్తున్నాడు. నాకు అర్థం కావట్లేదు, ఏదో జరుగుతోంది, సంథింగ్ is విష్యూ అని అనుకుంటూ ఆలోచిస్తూనే సంజయ్ పంపించిన లొకేషన్కి వెళ్తున్నాడు ప్రతాప్. ముస్తఫా బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకుని సంజయ్ ఏం చేయాలనుకుంటున్నాడు? స్పృహలోకి వచ్చిన పురుషోత్తం గారు మనవరాలు చిట్టికి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, ధన్యవాదాలు.